మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎవరైనా దేవాలయాలను ఎందుకు దర్శిస్తారు చెప్పండి? మంచి ఆరోగ్యమైన జీవితం గడపాలని, ఇంకా ఇలా ఎన్నో కోరికలతో భక్తిగా గుళ్ళకు వెళ్తారు. అయితే మీరు ఈ దేవాలయం గురించి విన్నారా? ఇక్కడ గడిపితే చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయంటారు. చాలా విచిత్రంగా ఉంది కదూ. ఇప్పుడు చెప్పబోయే కథ మైహర్ దేవి ఆలయం గురించి. ఇక్కడ రాత్రిపూట గడిపితే ఇక ప్రాణాలు వదిలేసుకోవడమే అని నమ్ముతారు. మరి సాహసాలు చేసేవారు ఇలాంటి వాటి గురించి ఆసక్తిగా ఉందా? అయితే పదండి, ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. అసలు అక్కడ దెయ్యాలేమైనా ఉన్నాయా, లేక ఉత్తి అపోహనేనా? దీని వెనుక కథ ఏంటి తెలుసుకుందాం. ఇలాంటి కథనానికి ప్రఖ్యాతిగాంచిన ఈ దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్ సమీపంలో సాత్నా జిల్లాలో మైహర్ ఉంది. ఈ దేవాలయంలో శారదా అమ్మవారు కొలువై ఉన్నారు. మైహర్ అంటే మాకా హార్ అని అర్థం. అంటే దేవత యొక్క హారం అని తెలుగులో అర్థం. ఈ గుడి త్రికూట్ అనే కొండల మధ్య ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడి శారదాదేవిని దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు అని చెప్తారు. అక్కడ అంత భయంకరమైన చరిత్ర ఉన్నా సరే లెక్క చేయకుండా వీరు అక్కడికి వస్తారట. దేవాలయం గురించి కథలు కథలుగా చెప్తారు. ఈ నమ్మకాలన్నీ నిజమని చాలామంది నమ్ముతారు కూడా. ఇక రాత్రిపూట అక్కడ ఉండలేమని కూడా అంటారు. అలా ఉన్నవారు ఎవరూ ప్రాణాలతో బతికి బట్టకట్టలేరని కూడా చెప్తారు. ఈ నమ్మకం వెనుక ఒక కథ ఉంది. ఇప్పటికీ శారదామాతకు అతిపెద్ద భక్తులైన ఆలహ, ఉదయం అనే ఇద్దరు సోదరుల ఆత్మలు అక్కడ తిరుగుతాయట. ఈ రెండు ఆత్మలు అప్పట్లో పృథ్వీరాజ్ చౌహాన్తో వీరోచితంగా పోరాడారు అని చెప్తారు. అది కాకుండా వీళ్ళిద్దరూ మొదటిసారి మైహర్దేవి ఆలయాన్ని గుట్టల్లో కనుగొన్నారు అని చెబుతారు. రాత్రిపూట దేవాలయాన్ని మూసివేస్తారు. అక్కడి వారు నమ్మేదాని ప్రకారం ఈ ఇద్దరు సోదరులు అమ్మవారిని పూజిస్తారట. అదే కారణంగా చెప్పి గుడి లోపలికి రాత్రిపూట ఎవరినీ అనుమతించరు. ఎవరైనా సాహసం చేసి రాత్రంతా గడిపితే ఇక మరునాడు ప్రాణాలతో ఉండరని అంటారు.